హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే కనిపిస్తుంది కదా, తెల్ల కాకర తీగ అనమాట. అయితే మా సారు మార్కెట్ నుంచి వెజిటేబుల్స్ తీసుకొచ్చినప్పుడు తెల్ల కాకరకాయలు తీసుకొచ్చాడు. అయితే అందులో ఒకటి పండిపోయింది అనమాట. పండిపోతే ఏం చేశాడు, ఊరికే పడేస్తే ఏమొస్తుంది అనేసి ఆ గింజలు తీసుకెళ్ళి ఆ నేలలో నాటాడనమాట. అక్కడ పూల చెట్లు పెట్టుకోవడానికి ఉన్న ప్లేస్లో ఆ గింజల్ని నాటితే టూ త్రీ గింజలు వేస్తే ఒక గింజ మొలకొచ్చి అంత తీగ వచ్చిందనమాట. యాక్చువల్లీ మేము అనుకున్నాము ఈ కోతుల వల్ల ఆ తీగ ఉంటుందా, ఆ కోతులు పెద్ద పెద్ద చెట్లని ఇరిచేస్తున్నాయి కదా, ఉండ ఉండదేమో అని అనుకున్నాం. బట్ దాన్ని కొంచెం ఇక కోతులు వస్తుంటే కోతుల్ని కొట్టుకుంటూ దాన్ని జాగ్రత్తగా జాగ్రత్త జాగ్రత్త చేస్తూ సో అంత పొడుగు వచ్చిందనమాట తీగ. అయితే నేను అన్నాను, నార్మల్గా మా సారు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత అన్నాడు కదా, తీగకి ఒక పెద్ద గుంజలాగా బాతుదాము దానికి వారుతుంది అని అన్నాడు. అంటే నేను అన్నాను, నార్మల్గా ముళ్ళు లేకుండా గుంజలు కొమ్మలు పాతితే కోతులు ఇరిచేస్తున్నాయి అనమాట. అయితే ముళ్ళదైతే ముళ్ళకి భయపడి అవి రావట్లేదు. సో నేను అన్నాను, ముళ్ళ చెట్టుది ఏదైనా కొమ్మ ఉంటే తీసుకొచ్చి పెట్టండి అని అంటే, మా ఆయన ఇంటి ముందు ఉండే ఒకటి ముళ్ళ చెట్టు, దాన్ని కోసుకొచ్చి అట్లా కట్ చేసి అంత పెద్దది తీసుకొని వచ్చాడనమాట. ఇంకా కోతులు రాకుండా తీగ మంచిగా సేఫ్గా పెరిగి ఒకవేళ కాయలు కాసినా కూడా కోతులు దా వాటిని ఆ పిందెల్ని పూలని ఇరిచేయకుండా ఉంటాయని సో తీసుకొచ్చి మా అక్కడ పాతున్నాడు అనమాట. దాని కార్నర్లో ఫ్లోర్ వేయించలేదు, అక్కడ ఎర్తింగ్ వైర్ ఉంటుంది. సో అది మాకు ప్లస్ పాయింట్ అయిందనమాట. అక్కడ నేల ఉంటుంది కాబట్టి పెద్ద గడ్డ పలుగు తీసుకొచ్చి హోల్ చేసి ఆ హోల్లో ఇది కొమ్మని నాటారనమాట. నాటి ఆ కాకర తీగని దాని మీద వేసాడు. సో ఇంత ప్రాసెస్, ఇంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా వెనకటి రోజుల్లో అయితే ఎక్కడ గింజలు వేసినా ఎక్కడ చెట్లు పెట్టినా కూడా విచ్చలవిడిగా కాసేది పూసేది, చెట్లు కూడా మంచిగా హెల్తీగా పెరిగాయి. బట్ ఇప్పుడైతే అంత కెమికల్ మందులు లేకుండా ఏది హెల్తీగా పెరగట్లేదు, మెయిన్గా కోతుల వల్ల. సో ఈ కోతులు చేయడం వల్ల కనీసం పూల చెట్లు కూడా, ఇంట్లో ఉన్న పూల చెట్లు కూడా ఉండలేని పరిస్థితి. కాబట్టి కోతుల కోసం ఇంత రిస్క్ చేయాల్సి వస్తుంది. స్వచ్ఛమైన వెజిటేబుల్స్ తినాలన్నా పంట పండించుకోవాలన్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ చాలా ఇబ్బంది అయిపోతుంది. సో అందుకని ఇంత రిస్క్ చేసి అంత ముళ్ళు అసలు ఇట్లా పట్టుకోవడానికి కూడా వీలు లేకపోతే అయ్యో మా కుచ్చేసింది అనమాట <laughs> సార్కి. సో జాగ్రత్తగా దాన్ని అన్ని ముళ్ళున్నా కూడా జాగ్రత్తగా తీసుకొచ్చి పెట్టిండు. అప్పటికి చాలా గుచ్చేసినాయి చేతులకి. మా తాతయ్య గడ్డ పారతోటి ఆ కింద హోల్ చేసి అందులో వేసేసిండు. ముళ్ళు గుచ్చుతున్నాయి అనేసి కొడవలతోటి చిన్న చిన్న కొమ్మలని నరికేస్తున్నాడు అనమాట. నా బంగారు వెళ్తాడు కదా, మామూలుడు కాదు మళ్ళా. సో తాకకుండా అటు ఇటు వెళ్ళినప్పుడు ఫ్లోర్ క్లీన్ చేసినప్పుడు కూడా తాకకుండా ఉండడానికి సేఫ్టీగా చిన్న చిన్న కొమ్మలన్నీ కొడ్డలతోని కట్ చేస్తున్నాడు. సో ఇది ఈరోజు విషయం అన్నమాట.
స్వచ్ఛమైన కూరగాయలు తినాలని ఆతృతతో కోతులుండి ఆ చెట్లని కాపాడుకోవడానికి ఇంత రిస్క్ చేయాల్సి వచ్చింది మా సారు. బట్ చూడాలి, ఇప్పటికి టూ డేస్ అవుతుంది ఈ ముళ్ళ కొమ్మ నాటి, కోతులు అయితే రావట్లేదు. సో కాసిన తర్వాత కాసినాయా ఉన్నాయా లేదా అనేది మరొక వీడియోలో చూపిస్తాను. బట్ ఉండాలి, కోతులు దాన్ని ఏం చేయకుండా ఆరోగ్యంగా పెరిగి కాయలు కాయాలని కోరుకుంటున్నా. సో అదన్నమాట. తాతయ్య కొడుతున్నాడు ముళ్ళు దాకకుండా, కింద సేఫ్టీగా ఉండాలనేసి ఆ చిన్న చిన్న కొమ్మలన్నీ తీసేస్తున్నాడు అనమాట. ఫైనల్గా ఆ కింద కొమ్మలైతే తీసేసిండ్రు సేఫ్టీగా. అవి కోతులు ఒకవేళ దునికినా కూడా అది పడిపోకుండా ఉండాలనేసి దగ్గరికి అనేసి ఒక థ్రెడ్ కట్టేసారు అనమాట. దానికి పట్టుకుంటున్నాడు, సేఫ్టీగా ఉంటుందా ఉండట్లేదా అని దాన్ని ఊపి పర్టికులర్గా అక్కడే ఉండడానికి స్టిక్ చేస్తున్నాడు అనమాట. ముళ్ళు అయితే చాలా షార్ప్గా ఉన్నాయండి. చాలా కష్టపడుతున్నాడు మా సారు, మా తాతయ్య గారు ఇద్దరు. నా బంగారయ్య అయితే టబ్లో మట్టేసి ఆడుతున్నాడు. దూరం ఉండు దూరం ఉండు ముళ్ళు గుచ్చుతున్నా కూడా వినకుండా వాళ్ళ నాన్న దగ్గరికే. వాళ్ళ నాన్న వస్తే కథం, ఇక వాళ్ళ నాన్నతోటే ఎక్కువ. సేఫ్టీ కోసము ఆ థ్రెడ్తో దాన్ని కట్టేస్తున్నాడు అనమాట, కోతులు వచ్చినా ఊపినా పడిపోకుండా ఉండడానికి. ఈ కాలంలో కెమికల్ లేకుండా మంచి స్వచ్ఛమైన ఆహారం తీసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. జనరేషన్ అట్లా మారింది, టెక్నాలజీ టెక్నాలజీ అనేసి మొత్తం మిషన్లతోటి రసాయనాలతోటే పంటలు పండించుతున్నారు కాబట్టి తప్పదు.
వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye friends.